ప్రభుత్వ ఉద్యోగులకి CPS PRAN account ఉంటుంది కదా, ఫస్ట్ టైం లాగిన్ ఎలా చేయాలో చూద్దాం. గూగుల్ ఓపెన్ చేయండి, ఇందులో CRE NSDL అని టైప్ చేయండి. సో మనకు CRE NSDL అని టైప్ చేయగానే మనకు ఒక వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మనకు రెండు ఆప్షన్స్ కనిపిస్తాయి. ఒకటి సబ్స్క్రైబర్స్, ఒకటి నోడల్ ఆఫీస్ అని కనిపిస్తుంది. సో మనము సబ్స్క్రైబర్స్ కాబట్టి సబ్స్క్రైబర్స్ దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ యూజర్ ఐడి అని ఉంది కదా, ఈ యూజర్ ఐడి మీద మీ ప్రాన్ నెంబర్ని సెలెక్ట్ చేయాలి. మనకు welcome kit వస్తుంది కదా ఆల్రెడీ మనకు పోస్ట్లో ప్రాన్ నెంబర్లో ఆ యొక్క డిజిట్స్ ఏవైతే డిజిట్స్ ఉంటాయో ఆ ప్రాన్ నెంబర్ని అనేది యూజర్ ఐడి దగ్గర మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక కిందికి వచ్చేసి డైరెక్ట్ రీసెట్ పాస్వర్డ్ మీద సెలెక్ట్ చేయండి. ఇక్కడ రీసెట్ పాస్వర్డ్ సెలెక్ట్ చేయగానే ఇంకొక పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇందులో పేజెస్లో వచ్చేసి 2 క్వశ్చన్స్ ఉంటాయి. సో ఇందులో రైట్ సైడ్ ఉందిగా సెకండ్ వన్ ఇన్స్టెంట్ సెట్ లేదంటే రీసెట్ పాస్వర్డ్, ఈ ఆప్షన్ని మాత్రమే సెలెక్ట్ చేసుకోవాలి. ఆల్రెడీ పాస్వర్డ్ మర్చిపోయిన వాళ్ళు అదొకటి ఎక్స్ట్రా క్వశ్చన్ పెట్టుకునేది దానికి అది యూస్ చేస్తారు. సో ప్రస్తుతానికైతే మనం ఫస్ట్ టైం లాగిన్ కదా, లాగిన్ చేస్తాం. ఇక్కడ నోడల్ ఆఫీస్ అని జనరేట్ ఓటీపీ ఉంది కదా, మనము జనరేట్ ఓటీపీని మీద సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ జనరేట్ ఓటీపీ మీద సెలెక్ట్ చేసుకొని ఆ ప్రాన్ అని ఉంది కదా, మళ్ళీ మన ప్రాన్ నెంబర్ని ఇక్కడ ప్రాన్ నెంబర్లో ఎంట్రీ చేయాల్సి వస్తుంది. తర్వాత ఎంప్లాయీ డేట్ ఆఫ్ బర్త్ని ఎంట్రీ చేయండి. తర్వాత ఓటీపీ SMS కావాలి కాబట్టి మనకు SMS కానీ ఈమెయిల్ ఉంటే ఈమెయిల్, మీ ఇష్టం, రెండు సెలెక్ట్ చేసుకొని దాని కింద ఒక పాస్వర్డ్ని అనేది సెలెక్ట్ చేసుకోండి. సో పాస్వర్డ్ స్ట్రాంగ్ పాస్వర్డ్ చేసుకొని ఇక్కడ ఎంటర్ క్యాప్చర్ ఉంటుంది కదా, అందులో 16 + 6 ఎంత 22 కాబట్టి నేను అక్కడ 22 ఎంట్రీ చేయగానే మన మొబైల్కి ఇలా ఓటీపీ వచ్చేస్తుంది. సో ఓటీపీని ఎంట్రీ చేసి సబ్మిషన్ చేయంగానే మనకు అందులోకి మనమైతే లాగిన్ అవుతాం. లాగిన్ అయిన తర్వాత మనకి ఇందులో ప్రాన్ కార్డు కూడా ఉంటుంది, అన్ని డీటెయిల్స్ మనకి ఎంత అమౌంట్ ఉందో అన్నీ కనిపిస్తాయి. Thank you.